పట్టణ జమ్మికుంట పట్టణ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు అదేవిధంగా పట్టణ మాజీ ప్రజాప్రతినిధులకు మరి పాత్రికా మిత్రులకు వ్యాపారస్తులకు గృహ యజమానులకు మరియు షాప్ చేయాలి నా యొక్క ప్రత్యేక శుభాభిందనాలు మీ యొక్క సహకారం వల్ల ఈరోజు మన జమ్మికుంట మున్సిపాలిటీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లేని చరిత్రగా మరియు తెలంగాణలో ఎప్పుడు కూడా చేయని విధంగా అయితే ఫైవ్ పర్సెంట్ ఐదు శాతం రిబేట్ కలెక్షన్తో ప్రాపర్ట్ యాక్ట్లో దాంట్లో మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీ యాభై ఐదు పాయింట్ ఐదు శాతంతో ఈరోజు రాష్ట్రంలోని నూట యాభై ఒక్క మున్సిపాలిటీలోనే ప్రథమ స్థానంలో ఇచ్చింది ఆ నూట యొక్క నూట యాభై ఒక్క పురపాలక సంఘాలలో పదమూడు కార్పొరేషన్స్ ఉన్నాయి సో ఇంతటి చరిత్ర సాధించిన దానికి మా యొక్క సిబ్బంది మరియు ఆరో గారు ఆర్ఐ గారు మరియు మా యొక్క అందరు వార్డ్ ఆఫీసర్సు బిల్ కలెక్టర్ ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేసి ఎక్కడైతే మనకు పన్నులు వసూలవుతాయో ఎవరిని కూడా బాధ పెట్టకుండా ఒక రిక్వెస్టింగ్ మేనర్లో వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి ఫైవ్ పర్సెంట్ రిబేట్తో ఒకవేళ మనం ఆస్తి పన్ను చెల్లిస్తే మనకి లాభాలేంటో క్లుప్తంగా వాళ్ళకి వివరించి ఈ యొక్క ఘనతను మన మున్సిపాలిటీ సాధించింది సో దీనికి ప్రతి ఒక్కరు సహకరించినారు సో ముఖ్యంగా గత సంవత్సరం అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించిన ఆసిపన్ వసూల్లో కూడా మన యొక్క జమ్మిగుంట మున్సిపాలిటీ రాష్ట్ర స్థానంలో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం నిలిచింది ఈసారి ఫైవ్ పర్సెంట్ రిబేట్ ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ కూడా మొదటి స్థానం ఇచ్చింది సో దీనికి ముఖ్య కారణం పట్టణ ప్రజల యొక్క పూర్తి సహకారం వ్యాపారస్తుల సహకారం చాలామంది చిన్న గృహ యజమానులు కూడా మన జమ్మికుంట పట్టణంపై మమకృతతో ఎందుకంటే వాళ్ళకు సంతోషం ఏమంటే మన యొక్క చిన్న జమ్మికుంట మున్సిపాలిటీ ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఒక చరిత్ర చరిత్రను సృష్టించబోతుంది రాష్ట్ర స్థాయిలో మన జమ్మికుంట పురపాలకకు మొదటి స్థానం వస్తుంది సంతోషంతో ఐదు వందల ట్యాక్స్ ఉన్న వాళ్ళు కూడా మా యొక్క బిల్ కు వార్డ్ కు వారే ఫోన్ చేసి సార్ మన మున్సిపాలిటీ ముందు వస్తుందట కదా మన మున్సిపాలిటీకి మన జమ్మికుంటాకు మంచి పేరు రావాలనే ఉద్దేశంతో మాకు పిలిచి ట్యాక్స్ కట్టిన వాళ్ళకి ప్రత్యేక నా యొక్క ధన్యవాదాలు ఎందుకంటే ఎక్కడ కూడా ప్రజలు మాకు ఎటువంటి మనకు అర్మ చేయలేదు కాబట్టి ఈరోజు మన యొక్క జమ్ముఘట్ట పురపాలిక రాష్ట్ర స్థాయిలో మనకు మొదటి స్థానంలో ఇచ్చింది దీనికి గౌరవ సిడీఎంఏ గారు అంటే కమిషన్ అండ్ డైరెక్టర్ ఆఫ్ మరియు మొన్ననే మాకు మేడమే సెక్రటరీగా మారారు వారు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు ముఖ్యంగా ఈ ఈ పడ్డ కష్ట కష్టానికి మరియు జమ్మికుంట పట్టణ ప్రజలు మనకు సహకరించడానికి ప్రత్యేకంగా మనకు మూడు కోట్ల అంటే మూడు కోట్ల ఇంటెన్సివ్ అంటే ప్రత్యేక బహుమానంగా మన మున్సిపాలిటీ యొక్క అభివృద్ధి కొరకు మేడం మనకు మూడు కోట్లు విడుదల చేస్తానని మాటిచ్చారు రేపు మాకు తప్పకుండా జమ్ హైదరాబాద్కి వస్తే ఆ ప్రొసీడింగ్ మేడం అందజేస్తారు దాంతో ముఖ్యంగా మనకు జమ్మికుంట కూడళ్లను అభివృద్ధి పరచుకోవడానికి మరి పార్క్స్ ఏవైతే ఎక్కడైతే కొన్ని పార్క్స్ కొద్దిగా అంటే డెవలప్ లేవు వాటిని డెవలప్ చేసుకోవడానికి ముఖ్యంగా వీణవంక రోడ్ కాని ఇటు మనకు సువర్ణ ఫంక్షన్ల జంక్షన్ అటువంటి జంక్షన్స్ అభివృద్ధి చేయడానికి మొత్తంగా మేడం గారు మా మీద దయ చూపి మన పట్టణ ప్రజలు ఏదైతే పన్నులు కట్టారో మూడు వందల మూడు కోట్ల పదహారు మూడు కోట్ల పదహారు లక్షలు మనం పన్ను కొడితే పన్ను కడితే దానికి మేడం బహుమానంగా ఈరోజు మూడు కోట్లు మనకు పారితోషికంగా ఒక ఇంటెన్సివ్గా రిలీజ్ చేయడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం ఎందుకంటే మా పట్టణ ప్రజలు పన్ను చెల్లించడానికి ప్రభుత్వం ద్వారా ఈ మూడు కోట్లు చెల్లించడం చాలా ఇది ఎప్పుడు కూడా జరగలేదు కాబట్టి ఈ సందర్భంగా నేను పట్టణ ప్రజలకు కోరేమంటే తప్పకుండా యొక్క జంపికుంట డెవలప్మెంట్ కొరకు మా యొక్క మున్సిపల్ అధికారులు సిబ్బంది అందరు కూడా అహోరాత్రులు కృషి చేస్తారు ఎందుకంటే ప్రజలు చాలా సాఫ్ట్గా ఉన్నారు తప్పకుండా ప్రతి పనికి సహకరిస్తున్నారు ఈరోజు తడి చెత్త పొడి చెత్త కానివ్వండి ప్లాస్టిక్ బ్యాగ్ కానివ్వండి హరితహారం కానివ్వండి మిగతా అన్ని ప్రతి పనికి మా యొక్క ప్రజల యొక్క సహకారం బ్రహ్మాండంగా ఉంది సో వారి యొక్క సహకారం వారి యొక్క ప్రోద్బలంతో ఈరోజు ఘన సాధించాం కాబట్టి రాబోయే రోజులు కూడా పట్టణ ప్రజలు ఇదే విధంగా సహకరించాలని కోరుతూ వారికి ఎల్లవేళ్ళలా ప్రతి పనిని చేసా చేయడానికి మా యొక్క సిబ్బంది అధికారులు ఎల్లవెల్ల వారికి అందుబాటులో ఉంటామని తెలియదు